I love you Madhu అక్క. I hate you అంటుంది మధు. ఏంటో అక్కో లెక్కలు వచ్చేస్తూ వేస్తున్నాయి వేస్తున్నావు. ఏం లేదు తమ్ముడు, ఇది రీకనెక్టింగ్ అని పడింది కదా, ఎంతసేపు అవుతుంది టైం అని వాచ్ చేస్తున్నా. ఏమక్క యూట్యూబ్ శాలరీ వచ్చిందా ఏంటి లెక్క చేస్తున్నావు? ఆ వచ్చింది తమ్ముడు, భరత్ తమ్ముడు. అరే యూట్యూబ్ శాలరీ వస్తే ఫస్ట్ ఫస్ట్ మనోళ్ళకి అందరికీ గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేస్తా తెలుసా. ఫస్ట్ శాలరీ కొన్ని దేవుడికి ఫస్ట్ ఫస్ట్ దేవుడికి తీసి తర్వాత మిగిలినవి మీకు, తర్వాత కొంతమందికి సాయం చేద్దాం అనుకుంటున్నా ఫస్ట్ ఫస్ట్ శాలరీ అయితే. I love you Madhu మర్దాల్ అంటున్నాడు శ్రీ. రాలేదు అది టైం ఎంత వాచ్ అయింది, నేను ఎంతసేపు అవుతుంది పెట్టి అని టైం వాచ్ చేస్తున్నా అంతే. భరత్కి కొవ్వు ఎక్కువ అక్క. అయ్యో అయ్యయ్యో, నేను మధ్యలోకి రాను, నేను ఇరుక్కు పోను, మీరు మీరు ఏమన్నా అనుకోండి. మధు నువ్వు భరత్ శ్రీ, నేను మధ్యలోకి ఇన్వాల్వ్ అవ్వను. నీకు ఒక కేజీ కావాలా మధు? కొవ్వు ఆర్డర్ చేస్తా. భరత్ అంటుండు ముగ్గురక్కల ముద్దుల తమ్ముడు కార్తీక్ గాడు. అరే కార్తీక్ చెప్పురా ఇంకా ఏంటి విశేషాలు? నువ్వు ఈ మధ్యన పెట్టావారా లైవ్? దినేష్ ఇట్లా వచ్చి అలా వెళ్ళిపోయిండు పందిగాడు. ఎందుకేమో ఏమైందేమో. పంచ్ అంటే ఇలా ఉండాలి భరత్ బ్రో. అబ్బో నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు ఒక పీనాసి మొకపోడివి నువ్వు నువ్వు పంపుతావా? మీ చెల్లి అంటుంది శ్రీ నేను తోడు దొంగలమ్మంట. ఎవరు సప్పు అందా? మధు అందా? ఎవరన్నారు భరత్ తమ్ముడు? పావనక్క ఇన్స్టాలో మెసేజ్ చేసింది, నేను వెళ్ళి వస్తానక్క. ఓకే ఓకే తమ్ముడు, మళ్ళీ రా. ఎవళ్ళైనా లైక్లు ఇవ్వచ్చు కదా, ఎవ్వరు లైక్లు ఇవ్వట్లేరు. భరత్ సచ్చినోడా, నాకు చాలా కోపంగా ఉంది నీ మీద. నరేష్ తమ్ముడు హాయ్. ఇందాక లైవ్ కాదు తమ్ముడు, ఇది వేరే లైవ్. లైక్ చేయి తమ్ముడు, అది పోయింది లైవ్ నెట్ ప్రాబ్లం వల్ల. మళ్ళీ లైక్ చేయి. హాయ్ తమ్ముడు హాయ్. స్వప్న గారు ఎప్పుడో అంటూనే ఉంటారు నేను భరత్ తోడు దొంగలని. అవునా? Okay okay. Sixteenth like, thank you thank you. కోపం వస్తే మీ ఆయన్ని కొట్టు వెళ్ళి.